Welcome to BRK Women. నేను మిస్ వియావర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor, motivational speaker PV Rajini Rama గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైన్.
మ్యారీడ్ లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే గొడవలు లేకుండా అసలు ఏం చేయాలి మేడం?
అబ్బా! ఎంత సింపుల్‌గా అడిగేసావు. చాలా చేయాలి. చాలా చేయాలి. మ్యారేజ్‌కి ముందు చాలా నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఊరికనే ఏది వచ్చేది లలిత జ్యువెలరీ అని చెప్తారు కదా కిరణ్ గారు.
హ్మ్.
ఊరికే ఏది రాదు. కష్టపడాలి. రూపాయి సంపాదించాలన్నా కష్టపడాలి. ఇది జీవితం మరి.
హ్మ్.
జీవితం మంచి జీవితాన్ని సంపాదించుకోవాలి. జీవితాన్ని మన చేతిలో పెట్టుకోవాలి. ఆనందంగా జీవించాలి అనంటే పెళ్ళికి ముందే చాలా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది ఇప్పుడు కౌన్సిలింగ్ కూడా తీసుకుంటున్నారు.
పెళ్ళికి ముందు.
పెళ్ళికి ముందు అది కంపల్సరీ. కంపల్సరీ అయిపోయింది. లేకపోతే మినిమం నాలెడ్జ్ కూడా వాళ్ళకు ఉండట్ల పెళ్లి గురించి. పెళ్ళంటే ఓహో! పెళ్ళి. అది ఎప్పుడో పాతకాలం ఒక మాట. పెళ్ళంటే లడ్డూలు తయారు చేస్తారు.
హ్మ్.
పూల పందిళ్ళు వేస్తారు. పులిహోర పెడతారు.
హ్మ్. డ్రెసెస్ తీసుకుంటారు.
మంచిగా కొత్త బట్టలు ఇస్తారు. నగలు ఇస్తారు. కడుపు నిండా తినొచ్చు అంటే ఆ తర్వాత నిద్రపోవాలి. అది. అలా కాకుండా పెళ్ళంటే ఏంటనేది ముందు తెలుసుకోవాలి. దాని గురించి మనం ఎలా జీవించాలి మ్యారిటల్ లైఫ్‌లో అనేది కౌన్సిలింగ్ తీసుకోవటం ఈ రోజులను బట్టి చాలా అవసరం. అయితే ఇట్లా అడిగావు కాబట్టి ఇదొకటి. కౌన్సిలింగ్ తీసుకోండి తప్పకుండా. ప్రతి ఒక్క అమ్మాయి, ప్రతి ఒక్క అబ్బాయి ఎంతో ఖర్చు ఏమవుదో 10,000 ఖర్చు పెట్టుకోండి, 5,000 ఖర్చు పెట్టుకోండి సరిపోతుంది. అట్లీస్ట్ మీరు ఒక్క సిట్టింగ్ అన్నా తీసుకుంటే మీకు కొంచెం బ్రెయిన్ ఓపెన్ అవుతుంది. 1, 2 మీరు సెషన్స్ మీరు తీసుకుంటే బ్రెయిన్ వాష్ కూడా అవుతుంది. అంటే ఏంటంటే మీకు ఒక అవగాహన అనేది వచ్చేస్తుంది. ఓ పెళ్ళంటే ఇలా ఉంటుందా, మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అనేది అర్థమైపోతుంది, సరిపోతుంది. తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు, కొంత బయట చూస్తూనే ఉంటాం, కొంత ఇంట్లో తల్లిదండ్రులను చూస్తూనే పెరిగాం మనం. మనకి 25 ఏళ్ళు వచ్చే వరకు అమ్మా నాన్నల దగ్గర ఉన్నాము, అమ్మా నాన్న మన పెళ్లి చేస్తున్నారు అంటే 25 ఏళ్ళ నుంచి వాళ్ళు కలిసి ఉన్నారంటే ఏంటి అది చూసి నేర్చుకోవాలి. గొడవలు రాకుండా ఎవ్వరికి ఉండవు. పెళ్ళి 50 ఏళ్ళైనా 60 ఏళ్ళైనా ఇంట్లో గొడవలు వస్తూనే ఉంటాయి. సంసారం అన్న తర్వాత ఏదో ఒక దాని గురించి, ఇప్పుడు ఎందుకండి ఇన్ని కూరగాయలు తెచ్చారు వేస్ట్ అయిపోతాయి అంటుంది భార్య. అన్నప్పుడు ఏమైంది తీసుకొస్తే బాగున్నాయని తీసుకొచ్చాను అంటాడు ఆయన. ఆయనకి రీజన్ అవసరం ఉండదు, బాగున్నాయి తెచ్చేసాను, లేకపోతే కొంచెం చవకగా ఉన్నాయి తెచ్చేసాను. అవి చెల్లేది ఎట్లా అని పాపం ఆవిడ బాధపడుతుంది. అంటే అక్కడ కూడా ఒక చిన్న గొడవ అవుతుంది. అంటే అంత మాత్రం చేత వాళ్ళిద్దరికి పడదు అనుకునే పని లేదు కదా అక్కడ. అంటే ప్రతి చిన్న విషయానికి ప్రతి చిన్న చోట కూడా ఏదో ఒకటి వస్తుంది. గొడవ అనక్కర్లేదు, అభిప్రాయ భేదాలు అనొచ్చు. ఇప్పుడు నేను ఇలా అనుకున్నాను, ఆయన అలా అనుకున్నాడు, అది మనం ఓపెన్ చేసి చెప్పుకున్నాం అనుకో, మూడో వాళ్ళకి అది గొడవలాగా ఉంటుంది. అది అవన్నీ చూసి పెరుగుతాం మనం తల్లిదండ్రుల దగ్గర. అవి గొడవలు అనుకుంటే ఎట్లా, గొడవలు అనేవి వేరే ఇప్పుడు జరుగుతున్నాయి కదా బయట, అవి గొడవలు అంటే. అవి జరగకుండా మనం ఏం చేయాలనేది ముందుగానే అవగాహన కలిగి ఉండాలి. కొంత కౌన్సిలింగ్ తీసుకుని నేర్చుకోవాలి. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్కి ముందు కూడా ఒకళ్ళకొకళ్ళు ఇప్పుడు మాట్లాడుకుంటున్నారుగా, పాతకాలంలాగా కాదు. ఇప్పుడు అన్నీ మాట్లాడుకుంటున్నారు. ఇంకా కావాలంటే లవ్ చేసుకుంటున్నారు ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు. అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సరే గ్యాప్ తీసుకుంటున్నారు ఎంగేజ్మెంట్కి మ్యారేజ్కి. ఇన్ బిట్వీన్ వాళ్ళు ఎన్నో డిస్కస్ చేసుకుంటున్నారు, ఎన్నోసార్లు కలుస్తున్నారు, అవుటింగ్కి వెళ్తున్నారు, బయట డిన్నర్స్ చేస్తున్నారు, ఎన్నో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ లోపల వాళ్ళకి బర్త్డేలు వస్తే బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఎన్నో అన్నీ జరుగుతున్నప్పుడు కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. అతని అభిరుచులు ఏంటి, అతని మనస్తత్వం ఏంటి, వాడి కుటుంబ సభ్యులేంటి, అతను తెలుసుకోవచ్చు, తిను తెలుసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పెళ్ళి మ్యాచ్ అనుకుంటున్నప్పుడు అంటే హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు ఏసీ పడదని ఒకళ్ళు, ఏసీ కావాలని ఒకళ్ళు డివోర్స్ తీసుకున్నారని.
<chuckles>
అంటే అది మనకు సిల్లీగా ఉండొచ్చు, కానీ అక్కడ ఏదైనా హెల్త్ ఇష్యూ ఉందనుకోండి, వాళ్ళు ఏసీ వేసుకోకూడదు, కానీ పక్కనున్న వాళ్ళకి ఏసీ కావాలి.
హ్మ్.
అప్పుడు పెళ్ళికి ముందే తెలిసిందనుకో ఈ విషయము, దాని గురించి వివరంగా తెలుసుకోవాలి. అంటే మనకి మనం అనలైజ్ చేసుకోవాలి. అరే ఇది ఇలా ఉంది, చిన్న విషయంలాగా ఉంది, కానీ ఇది ఎక్స్పీరియన్స్ చేసి అంటే ఇమాజిన్ చేసుకుని చూస్తే దీని రిజల్ట్స్ ఎలా ఉంటాయి అని మనం కొంచెం ఆలోచించగలగాలి. ఆలోచించుకున్నప్పుడు నువ్వు అడ్జస్ట్ అవ్వగలిగితే ఓకే, లేదనుకో పర్వాలా.
కాంప్రమైజ్ అవుతూ ఉంటే కొంచెం
ఇప్పుడు ఆ అమ్మాయి డివోర్స్ తీసేసుకుంది కదా, ఆ అమ్మాయి మెంటాలిటీ అటువంటిదైనప్పుడు ఆ విషయం ముందే తెలిసిందనుకో చేసుకోవద్దు పెళ్ళి. ఎందుకంటే నేను అడ్జస్ట్ అవ్వలేను, నాకు ఏసీ కావాలి, ఆ అబ్బాయికి ఏసీ పడదు, సో నేను ఈ అబ్బాయిని చేసుకోకుండా ఉంటే మేలు అని నిర్ణయం తీసుకోవాలి అమ్మాయి. సరే ఏముందిలే ఏసీ నేను పెట్టుకుంటాను, లేదంటే తన కోసం కొంచెం తగ్గించుకుంటాను, లేకపోతే కొంచెం అడ్జస్ట్ అవుతాము ఇద్దరము అనే ఒక ఆ మైండ్ ఉందనుకో, ఓకే ప్రొసీడ్, అంటే అడ్జస్ట్ అవ్వగలము అనే ఒక మెంటాలిటీ ఉండాలి. లేనప్పుడు ముందుగానే చేసుకోకూడదు అనుకుని డిసైడ్ అవ్వండి, చేసుకోవద్దు. అది కరెక్ట్, మంచిది కదా. అది తనకి సెట్ అయిన వాళ్ళని చూసుకోవాలి ఏ విషయంలోనైనా. హెల్త్ ఇష్యూస్ ఇప్పుడు ఈ రోజుల్లో అనేక రకాలైన విషయాల్లో సర్టిఫికెట్లు కావాలంటున్నారు, అది ఇంకొంచెం అడ్వాన్స్, ఇంకా మనం అంత దూరం వెళ్ళొద్దు ఇక్కడ వరకు. మరి ఇంకొకటి ఇదైపోయిందా, మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత అక్కడ వరకు ఇద్దరు కలిసి లేరు. ఆ రోజు నుంచి ప్రతి క్షణం కలిసే ఉంటారు, పగలు రాత్రి మధ్యాహ్నం ఇంట్లో బయట అంతా కలిసే ఉంటారు. ఉన్నప్పుడు ఎన్నో విషయాలు బయటపడుతూ ఉంటాయి. ఏంటో చెప్పండి.
వాళ్ళ హ్యాబిట్స్, ఇష్టాయిష్టాలు, ఈయనకి ఇది ఇష్టం, అది ఇష్టం ఉండదు.
<chuckles> అన్నీ తెలుస్తూ ఉంటాయి.
వాళ్ళ బిహేవియర్, వే ఆఫ్ టాకింగ్ అప్పుడే అర్థమవుతుంది అసలైనది.
అన్నీ కూడా అర్థమవుతుంది. ఈ వీడియో కూడా చాలాసార్లు చేశాను ఈ టాపిక్ మీద, నేను వీడియోస్ చేశాను. ఏంటంటే దూరంగా ఉన్నంతసేపు నైస్గా ఉంటారు, అందంగా ఉంటారు, స్మైల్ చేస్తూ ఉంటారు, నైస్గా మాట్లాడతారు, చక్కగా మొహమాట పడుతూ మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
ఒక ఇంట్లో ఉండటం అంటూ మొదలు స్టార్ట్ అయితే ఆ మొహమాటాలు అనేవి ఉండవు కదా.
మొహమాటాలు అనేవి ఉండవు, ఫ్రీగా మాట్లాడేస్తుంటారు. ఆ ఫ్రీగా మాట్లాడేసే ఇదిలో టంగ్ లూజ్ అవ్వచ్చు. తర్వాత ఏదైనా ఒక హ్యాబిట్, స్నానం చేసి వచ్చి తడి టవల్ అక్కడెక్కడన్నా పడేయచ్చు. ఆ బుక్స్ మీద కావచ్చు, ఐరన్ చేసిన బట్టల మీదే కావచ్చు, ఎక్కడైనా పడేసేయచ్చు. అది రెండో వాళ్ళకి నచ్చదు. అది అక్కడ ఎందుకు పడేసావు అంటుంది. ఏమైంది ఇప్పుడు అంటాడు. లేకపోతే నువ్వు తీయచ్చు కదా, హడావుడిలో పడేసాను అంటే బాగుంటుంది. అలా అనకుండా ఏమైంది ఇప్పుడు అంటాడు అనమాట. అంటే అది ఒరిజినాలిటీ. పెళ్ళికి ముందు నువ్వు అలా మాట్లాడలేదు, చాలా చక్కగా ఇష్టంగా మాట్లాడావు, పెళ్ళవంగా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే నువ్వు అందంగా ఉన్నాడని చెప్పి ఇష్టపడ్డావు. ప్లస్లే ఇష్టపడితే కాదు, మైనస్లు కూడా ఇష్టపడాలి. తనకి తన అలవాట్లేంటి, తన ఇష్టాలేంటి, తనకేం కావాలి, అవన్నీ కూడా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు తెలుసుకుని అవి అడ్జస్ట్ అవుతూ కొన్ని కొన్ని మార్చడానికి ప్రయత్నించుకోవాలి, కొన్నిటిని రెస్పెక్ట్ చేయాలి. పోనీలో ఎన్ని ప్లస్లు ఉన్నాయి కదా, ఒకటి రెండు మైనస్లు ఉంటే ఏమైంది, అడ్జస్ట్ అవుదాము అని అనుకున్నట్టయితే కొంత బాగుంటుంది. సో థర్డ్, వాటిని ఇంప్లిమెంట్ చేయగలగాలి, లేకపోతే గొడవలే వస్తాయి. ఇప్పుడు తనకి ఆ హ్యాబిట్ ఉంది, అది ఎన్నిసార్లు చెప్పినా మానట్లేదు, ఇంకా తనకి అది అలవాటు, నువ్వు మార్చలేవు, అందుకని డివోర్స్ తీసేసుకుంటావా, అదేమైనా పెద్ద విషయం ఏం కాదు. తడి టవల ఒక దాని మీద వేసాడు అంటే పదే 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 అక్కడ వేస్తున్నాడు, నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అంటే చిన్నప్పటి నుంచి అతనికి అలవాటైపోయింది, ఆ చెయ్యి అటే వెళ్తుంది, ఇంకా వేరేగా ఉండదు అతనికి. కాబట్టి నువ్వు దాన్ని మార్చలేవు, నువ్వే అడ్జస్ట్ అయిపోవాలి. ఎందుకంటే నువ్వు ప్లస్లు ఇష్టపడినప్పుడు మైనస్లు ఇష్టపడవా? మైనస్లు కూడా ఇష్టపడాలి. కాబట్టి ప్లస్లే కాకుండా మైనస్లు కూడా ఇష్టపడినప్పుడు గొడవలు రావు. ఇవన్నీ పాటించుకుంటూ ఉంటే మ్యారిటల్ లైఫ్ బాగుంటుంది. ఒకరికొకరు ఎక్స్క్యూజ్ చేసుకోవాలి, అడ్జస్ట్ అయిపోవాలి. ప్లస్లు ఇష్టపడ్డా, ఎర్రగా ఉన్నాడే, తెల్లగా ఉంది అమ్మాయి, పెద్ద జడ ఉంది, కళ్ళు బాగున్నాయి, బాబలే, అవి యాక్సెప్ట్ చేసినప్పుడు మరి ఆ అమ్మాయి కొన్ని కొన్ని మైనస్లు ఉంటాయి, అవి కూడా నువ్వు యాక్సెప్ట్ చేయగలగాలి. ఉంటాయిగా, మనిషి అన్నాక అన్నీ ఉంటాయి. నీ ప్లస్లతోనే నా దగ్గర రమ్మంటే ఎలా
Every person have a defect.
కదా, అవి తీసేయలేరు, వాటితోనే వస్తారు, ప్లస్లు మైనస్లతోనే వస్తారు. ప్లస్లు ఎలా తీసుకున్నావో మైనస్లు కూడా అలా తీసుకుని అడ్జస్ట్ అవ్వాలి. కొన్ని వీలైతే మార్చుకోవడానికి ప్రయత్నించాలి ఇద్దరు కూడా.
ఓకే రామగారు, మీరు చెప్పినట్టే మేము చేస్తాం.
<laughs>